Tollywood star hero Narasimham Nandamuri Balakrishna హీరోగా నటిస్తున్న లేటెస్ట్ చిత్రం Daaku Maharaaj. ఇక ఈ యొక్క సినిమాకు తెలుగు ప్రముఖ డైరెక్టర్ బాబీ కొల్లా దర్శకత్వం వహించగా స్టార్ ప్రొడ్యూసర్ నాగవంశీ నిర్మించడం జరుగుతూ ఉంది. బ్యూటిఫుల్ హీరోయిన్స్ ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా తదితరులు Balayyaకు జంటగా నటిస్తూ ఉన్నారు. ఇక గురువారం నాడు Daaku Maharaaj సినిమాలోని దబిడి దిబిడి అనే పాటను తాజాగా మేకర్స్ యూట్యూబ్లో రిలీజ్ చేశారు. ఇక ఈ యొక్క పాటను ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కంపోజ్ చేశాడు. అలాగే యంగ్ సింగర్ వాగ్దేవితో కలిసి పాడడం జరిగింది. ప్రముఖ లిరిక్ రైటర్ కాసర్ల శ్యామ్ లిరిక్స్ అందించారు. ఊలా ఉలాలా అంటూ మొదలయ్యే లిరిక్స్ Balayya Babu ఊర్వశితో కలిసి వేసిన స్టెప్పులు ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంటున్నాయి. అయితే ఇప్పటికే ఈ యొక్క సినిమా నుంచి రిలీజ్ అయిన రెండు సాంగ్స్ ఆడియన్స్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఇక ట్రైలర్ కూడా ఆసక్తికరంగా ఉండటంతో సంక్రాంతి బరిలో గట్టి పోటీ ఇచ్చేలా కనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా సంక్రాంతి కానుకగా ఈ ఏడాది జనవరి సందర్భంగా 12వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక విడుదలైన ఈ యొక్క సాంగ్ కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో నిలవడం విశేషం. ఇక విడుదలైన ఒక్క గంటలోనే Dabidi Dibidi song 3 million plus వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందనే చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన దబిడి దిబిడి సాంగ్ విడుదలైన ఒక్క గంటలోనే 3 మిలియన్ ప్లస్ వ్యూస్తో అలాగే లైక్స్ను కూడా సొంతం చేసుకొని యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోతూ ఉందనే చెప్పాలి. ఇక సాంగ్కే ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే రేపు రిలీజ్ అయ్యే ట్రైలర్ అలాగే సినిమాకు ఎలాంటి రెస్పాన్స్ అందుద్దో అని ఇప్పటి నుంచే అంచనాలు వేసుకుంటూ ఉన్నారు టాలీవుడ్ పండితులు. అయితే మొత్తానికైతే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉందనే చెప్పాలి.